ఓ మనిషి, నీకేమన్నా బుద్ధున్నదా? గీ కాలంలో పెళ్ళాన్ని ఎవడన్నా బాయి కాడికి పట్టుకొస్తాడా?
ఈ కాలం ఎవరు పట్టుకురారే?
మరి నీకు సిగ్గున్నదా? నువ్వెట్లా పట్టుకొచ్చినావు?
ఈ కాలపొలం కాదు కదా మనం.
నేను ఈ కాలం మనిషినే, నువ్వే వెనకటి మనిషివి. ఆ ముఖం చూడు ఎట్లున్నదో, తాడు తెంపుకున్న బర్రెలు ఎక్కున్నావు, నువ్వేం మనిషివిరా? ఎవడన్నా తీసుకొని పోతాడా ఎండలా? ఒక్కొక్కరు పెళ్ళాలని ఏసీ రూమ్లలో ఉంచుతారు, కార్లలో దింపుతారు. నువ్వున్నావు దొంగ మొగనివి, ఒక్క పని కూడా శాత కాదు, నేను లేని పని చెయ్యవు.
అయితే కానీ రేపు రెండో పిండి చాలాలి పొలానికి, మళ్ళీ రేపు అది నొత్తాను ఇది నొత్తుంది అనకు.
అగో నొచ్చినప్పుడు నొచ్చింది అనుకుంటే ఇంకేమనాలి? నీ మాడిపోయిన మొక్క మీద అప్పాలేదు.
యాళ్ళ వరకు నువ్వు గట్ల అడగద్దానే ఇప్పుడు అడుగుతానా? ఏం నొత్తానో ఇప్పుడు చెప్పు, మందసు చేపించి సాపి చేపిస్తా.
నాకేం నొత్తలేదయ్యా, నేను ఎటు రాను, పో నువ్వే.
ఆహా, రానంటే నడదు మరి.
ఎందుకు నడవది? అడ్డగోలు పని చేస్తానా, ఇంటికాడ పని చేస్తానా, బావి కాడ పని చేస్తానా, నీ పని చేస్తానా? నేను ఎద్దును అనుకుంటావా మనిషిని అనుకుంటానవా? నీ లెక్క గొడ్డును అనుకుంటానవా?
మరి తినేటప్పుడు చూడవు నీ మనిషినా కాదని బర్రెమేసాడు మొత్తం ఎత్తావు.
నీ తౌడు మొక్కాన్ని దాంతే కదరా. నేను తినే పిరికడుకు గన్ని తీర్ల వేర్ల పెడతాను. అయినా నా వరకు నేను చేసుకుంటా వ్యవసాయం. నీ తమ్ముంది ఎందుకు ఎత్తరా నేను? నీ తోడ పుట్టినోంది.
నా తోడ పుట్టినోడేంది నేనేంది, ఇద్దరం ఒకటేనే.
ఒక్కటంటే టిక్కర్ తీసుకుంటాను వేమలోకానికి పోవడానికి. ఏమనుకుంటానో ఎందుకు చేస్తారా నేను? అన్న తోడ పుట్టినాడా పని ఎందుకు చేస్తా నేను? అదేమో మెల్లగా వచ్చి ఊపుకుంటా పని చేయరా మీరు, మేము చేసి పెడతామంటుంది. ఎక్కడ చేసి పెట్టింది? ఎవరికి చేసి పెట్టింది? మనం చేసుకొని తినడానికే మనకు చాలతలేదు, ఇంకా అది చేసి పెడతానట మనకు. దొంగ ముండ. అది సరే అని దాని సంగతి చెప్తా నేను.
నీ అవ్వ ఒక్క చంపితే బుర్రలో వస్తావు బొమ్మ చేప లెక్క.
తంతో తంతో ఎందుకు నన్ను? నీ తోడ పుట్టినోనికి అని పెళ్ళానికి సాకిరి చేసడానికే పుడితే నేను. ఎందుకు కొట్టావమ్మా నువ్వు? పెళ్ళైన కాంచి చూస్తానా, ఎప్పుడన్నా వచ్చి పని చేసిందా? మంచిగా పట్నం పోతుంది, పట్నంలో వంటది మెల్లగా మంచిగా ఫ్యాన్ కింద వేసుకొని. అదో మనిషి, నువ్వే మనిషి, అదో ఆడో మనిషి. ఏం మనిషిలో ఏమో పని చేసి చేసిన చేత పోతుంది.
ఓ బాగా చేస్తాను పో నువ్వు ఇక.
ఆ నువ్వు చేసినవారా? ఆ ఎంటకలు పెంచుకొని ఆ ఎంటకలకు నూనె రాసుకొని దుసుకోవడానికే సరిపోతుంది నీకు.
ఏ నీ కాకపోతే నువ్వే చేస్తానా మొత్తం. ఏ మొత్తం నువ్వే చేస్తాను, మొత్తం నువ్వే చేస్తాను.
ఆ నీ అవ్వ చేసిందా? నీ అయ్య చేసిండా?
ఏ వాళ్ళందరూ చెప్తే నువ్వే చేస్తాను మొత్తం, వాళ్ళందరూ చెప్తే నువ్వే చేస్తాను, ఒక్క నువ్వే చేస్తాను.
తోడ పుట్టినోడు చేసిండా? అది మొద్దు చెట్ల పెంచుకొని ఒక్క పని చేసే శాత కాదు దానికి.
ఓ నువ్వు బాగా చేస్తాను పో.
వచ్చిందంటే బోకూరంటే శాత కాదు దానికి. ఒక్కసారి పొలంలో దిగి నాటేయమని దాన్ని చూస్తా వేస్తుందేమో.
నువ్వే అంటారు. ఏ ఏ పోతే నువ్వే చేసినావు మొత్తం.
తమ్ముడు ఎప్పుడన్నా వచ్చి దున్నిండా పొలం? ఏం పని చేసిండు?
వాడుతున్న పోతే వాళ్ళు అన్ని చేసి వాళ్ళు అన్ని వాళ్ళే చేసారు.
ఆ మళ్ళీ కాళ్ళు వస్తే చేనైతే ఎప్పుడు ఇప్పుడే హాస్పిటల్ తీసుకుపోతా అమ్మ అంటాను నన్ను?
అనద్దా మరి?
ఆ ఎప్పుడన్నా తీసుకుపోయినావురా నువ్వు? నీ చేత ఆరే నువ్వు ఈ పని చేస్తాను ఆ పని చేస్తాను అని ఎప్పుడన్నా పండో పొలమో తెచ్చిచ్చినావురా నీ మోకానికి అగ్గితలుగా?
ఎన్నిసార్లు ఇస్తాపోతే చెయ్యందే చెయ్యందే కాళ్ళు మంచిగున్నాయా?
ఆ అబ్బా అబ్బా పోతన్నా.
చెయ్యందే నీ కాళ్ళు ఇట్లున్నాయా? ఆ కాళ్ళు మంచిగున్నాయా? నేను చేయందే ఉన్నా కాళ్ళు మంచిగున్నాయా?
అబ్బో నీ మోకానికి అగ్గితలుగా దొంగ బాడుకావు నువ్వు, నాకు గండానన్నావురా.
ఆ నువ్వే నాకు అన్నావు రాక్షసి లెక్క.
ఏ పోరా, నా వెనకొచ్చిన వరకు అగ్గిదలుగా పెడతా నిన్ను.
అగ్గే పడతావు.
గదేందే ముఖం గట్ల పెట్టినావు?
ఇప్పుడు మనం ఈ ఊరికొచ్చుడు అవసరమా?
గట్ల మాట్లాడుతున్నావేంది? మనం ఏమైనా చుట్టాలింటికి పోతాను చూడ్డానికి? మన ఇంటికే కదా పోయేది.
మన ఇంటికి అయినా ఆడున్నది మన సుట్టపొలకంటే అభిమానం చూస్తుంది.
అన్ని గివ్వే మీ ఆడోళ్ళతోని. అట్టిగున్న కాడ కూడా అగ్గి పుట్టిస్తారు మీ ఆడోళ్ళు.
ఇప్పుడు నేనేమన్నా గాయదోడా, పది రూపాయల ఫాయిదా లేదు కానీ ఎప్పుడు నిజం తిట్లు అవుతుంది నాకు.
నా వాళ్ళేంది నీ వాళ్ళేందే పందుల గుంపుల సుందరిక వచ్చినట్టు చేస్తాను.
మీరు పందులే కావచ్చు, నేను మాత్రం సుందెల్కను కాదు.
అవునే సుందరిక కావు పందికొక్కువి.
నీతో పెట్టుకుంటే పండ్లు ఊసిపోయిన పాత ముసలంతో పెట్టుకున్నట్టే ఉంది.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
అయితమే గాని అడి వేనాక నువ్వు ఈ పని చేయి ఆ పని చేయి నాకు ఎప్పుడు చెప్తున్నా.
అదేందో మళ్ళా మనం ఏమైనా మందింటికి పోతానమనే ఇంటికి వచ్చిన దానివి ఇల్లు వాకిలి ఊడ్చుకోరా?
చీ, మనం సిటీలో బతికేటోళ్ళం, చీపుగా చీపురు పట్టుకొని ఊడితే చిల్లర ఉండదు ఈడ.
మరి అక్కడేం బట్టి ఉడుతున్నావే మీ అయ్యే జుట్టా?
నీకు కొంచెమన్నా సోయ అనిపిస్తుందా? మనం సిటీలో బతుకుతున్నాం, మనకు కొంచెం అంత పేరున్నది, అది కూడా పోగొడతావా?
వచ్చిందండి వయ్యారి.
ఎలకకు రంగెత్తే చిలక కాదు ఇన్నవా? మన సిటీలో బతికినంత మాత్రాన ఇక్కడ ఏం మారదు.
ఏం చెప్పావురా?
ఛీ, నాకే ఎందుకు దొరికిండో ఈ నల్లమొకపోడు. ఒక్కొక్కరిని చూస్తే సంబురం అనిపిత్తది, పెన్లన్నీ బంగారు ప్లేట్ల పెట్టి చూస్తారు.
అబ్బో నువ్వు కట్నం కింద మా తెచ్చినట్టు కరుకున్నట్లు నిన్ను బంగారు ప్లేట్లో పెట్టుకొని చూస్తారు.
నీకున్నానికి నేను తెచ్చిందే ఎక్కువ, ముఖం చూస్తే మోరాయే, చరిత్ర చూస్తే చెత్తాయే.
చాలు చాలుగా నడు, ఎప్పుడు ప్రశాంతంగా రావు కదా మా ఊరికి.
ఆ మాసాలు తినాడు ఈడ చక్కగా ఉందని వస్తారు ఇక.
ఆ మీ ఊరికి పొమ్మంటే సంబరంగా ఎగురుకుంటే పోతావు, మా ఊరికి రమ్మంటే ఎందుకు ఎట్లా చెప్తాను?
ఏ ఇక నువ్వు వర్రకు, నాకంత మంట పుడుతుంది.
చాలు కానీ రా.
నాకేడికి పోతా,
ఇదే ఊరు సైలెంట్ గా వచ్చింది మన ఇల్లు.
అందరికి భయపడకుండా బతకాలి.
అన్నా
అగో తమ్మి, ఎప్పుడు వస్తావురా?
ఇప్పుడే వస్తాను అన్నా. ఏంద్రా అన్నా వచ్చిందని సంతోషంగా ఉంటావు అనుకుంటే షాక్లో ఉన్నావేంది?
అది మాత్రం నిజంరా, నువ్వు షాక్ ఇచ్చినందుకు వీళ్ళు మాత్రం షేక్ ఎత్తారు అనిపిస్తాను.
ఏ అదేం లేదే, వాళ్ళిద్దరూ మంచి కలిసి ఉంటారు. ఏమే మీ సిస్టర్ మందలి, ఇంతసేపు సిస్టరో సిస్టర్ అని కలర్ ఇచ్చారు కదా మందలి.
అంత బాగేనా సిస్టర్?
ఆ బానే ఉన్నా సిస్టరు. పట్నం పోయి పది ఇంచులు ఎడలిపోయినట్టున్నావు కదా.
నీ సూపులు ఎప్పుడు నా మీదనే, ఎందుకో ఏమో మరి.
నువ్వు సన్నమైతే నాకు దుఃఖం వస్తుంది సిస్టరు.
అందుకే షెండా సుంటిన చెల్లె బాధపడుతుంటే గుండు లాంటి నా గుండె తట్టుకోలేదని ఈ నుండి పోయి దూరంగా బతుకుతున్నా.
అదే సుఖంగా బతుకుతాను.
ఏడికేలా పోగొత్తన్నట్టంది. పోదాం పారి ఇంట్లోకు.
పాండి పాండి.
అది అది.
ఇంకేంది, మీ సోదరుడు వచ్చిండు కదా, ఇద్దరు కలిసి ఆ పిండి చల్లుపోరి పొలంలా.
ఏ ఆరా అదే ఇప్పుడే వచ్చి అప్పుడే పిడిదలా ఉంటాడా?
అంత పనికి నేనెందుకు, మామిడి చల్లుతడి.
గట్లనే నువ్వేమో కాలుకు బురదంటకుండా మంచిగా పట్నంలో పోయి ఉండు, మేమేమో పొలం కాడికి పోయి బురదలో పండి కొడతాం, అంతే కదా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
ఏ ముచ్చట పోతాంది.
మా సిస్టర్ కి పెయ్యి అంత శిడశిడ అంటున్నట్టుంది.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ అది కాదే, ఇదివరకు దాకా పొలం కాడికి పోవచ్చు, ఆ ఎండకు అంత పెయ్యి అంత శిశిరం అంటారు కదా అట్లా అని అంటాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అరే కల్లాదాం పారా.
ఇంత పొద్దుగాల
కల్లాడానికి పొద్దున సాయంత్రం ఏందిరా అబ్బా.
సరే నీ ఇష్టం, నేను కూడా దాకా చాలా రోజులు అవుతుంది, పోదాంపా.
సరే మచ్చకు బోకురండు.
అన్న కూసరా, నాకు ఆ ఒళ్ళంతా శిక్ష పెడుతుంది, ఈ షర్ట్ మార్చుకుంటా.
సరే మార్చుకో.
చుట్టూ పచ్చగా మంచిగానే ఉన్నా కదనే, అన్ని మొలకలు మంచిగానే వచ్చినాయి.
పచ్చ పడతానే పచ్చ పడతానే. హలో గౌడ్ సాబ్, మా తమ్ముడు వచ్చిండు ఒక పెద్ద బాటిల్ కళ్ళనా అనే. ఏంది? అయ్యో అయిపోయిందా? సరే అరే కళ్ళు అయిపోయింది కారా.
అయ్యో ఏదో చాలా రోజులు అయితే తాగుదాం అనుకున్నా, ఏం చేద్దాం, అటు ముందుకు పోయి చూద్దాంపా.
సరేపా. అరే మన గౌడు నమ్ము కూడా గిట్లే గారా.
ఎంత ఎప్పటికి పోసే గౌడైనా కూడా టైంకి చెప్తూ ఉంటుందారా.
అది కూడా కరెక్టే, అది కూడా కరెక్టే.
ఆయన ఎవరికి అమ్ముకున్నాడో. సరే ఏదో ఒకటి తీసుకుందాంపా, ఏదైతే ఉన్నది దొరకనప్పుడు ఏం చేద్దాం.
గంతే గంతే.
గటుబా.
అక్క ఒక కోటి అక్క, రెండు గ్లాసులు. నీ గౌడు దగ్గర పోతే కళ్ళు లేకపోయా గారా. నువ్వు వచ్చేది ముందు చెప్పేవారా?
ఏ అనుకోకుండా వచ్చినంత తీరాదే, మన ఇంటికి నేను రావడానికి కూడా చెప్పి రావాలా? ముందైతే కానీ.
తీసుకో.
అవును కానీ మన వ్యవసాయం ఎట్లా నడుస్తుంది?
వ్యవసాయానికి ఏందిరా బందవాసన నడుతుంది. వెనకల జన్మలా ఎద్దు లెక్క పుట్టచ్చు నేను, అందుకే బందవాసన నడుతుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
అవునరా, నిన్ను చూస్తే అప్పుడప్పుడు నాకు ఎద్దును చూసినట్టే అనిపిస్తుందిరా.
సరే కానీ నీ పని ఎట్లా నడుతుంది పట్నంలో?
ఇక నా పని గురించి చెప్పేది ఏమున్నదిరా, ఒకని దగ్గర పని చేసినట్టే పగోని దగ్గర పని చేసినట్టే, భయం భయంగా బతకాల్సిందే.
ఏం చేద్దాంరా మరి? మన అయ్యా మన తెలియకుండా అప్పులు చేసిపోయా, అవి ఇప్పుడు పోవడానికి మనకు తడిచిపోబడు కాబట్టి.
అందుకేనే ఇద్దరం కలిసి ఒక్క పొలం పట్టుకొని ఎలాడితే పని కాదనే ఒకలేమో పొలం పని చేయబట్టే, ఒకలేమో ఒకని కింద పని చేయబడుతుంది.
మన అయ్యాకి ముచ్చట ముందే చెప్పితే మన పెళ్ళిళ్ళు కాకముందే మనం నేర్పుకుంటూ.
ఇక మన కోస దేవునికే ముడుతుంది. ఈ అప్పులన్నీ ఎప్పుడు దిగుతాయో ఏమో.
అక్కల ముక్కలో ఒక్కడి కష్టపడరా. నా వ్యవసాయం చేసే పైసలు నువ్వు నౌకరు చేసే పైసలు రెండు కలిసి తన్ని పోతాయి.
గంతే పట్టు. ఈ అప్పులు తీరినాక నేను ఆడికెళ్ళి బీక్కొని వస్తా, ఇద్దరం కలిసి బంగారం వల్ల వ్యవసాయం చేసుకుందాం.
అరే నీకు గమ్మ చెప్పన్నారా? ఊళ్ళో అందరూ మన ఇద్దరం వేరువాడు అనుకుంటారు.
ఓస్ని పాడుగాను, మనం ఎందుకు ఏర్పడతాం రా, వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళా? అది సరే గాని మనోళ్ళు ఇంటికాడ మంచిగానే ఉన్నారంటారా, ఏ లొల్లి లేకుండా?
ఏ వాళ్ళే మీ మీది కోపాలరా, వాళ్ళే మంచిగా కలిసి ఉంటారు.
నాకు నమ్మకం లేదు దొరా.
మరి అదేరా నా భయం, వాళ్ళు అక్కడ ఏం చెప్తానులో అని.
ఏ గట్లే లేదు తీరా.
అది సరే గాని మనమైతే మంచిగా మందు తాగిపోతాను. ఇంటికి పోయినాక వంకాయ టమాటా ఉండరు కదా, మందు తాగినాక నాకు నీసు లేకపోతే కోసినట్టే ఉంటది.
ఏ కౌసు లేకపోతే బిర్యానీ తెచ్చుకొని తీరా.
అవును, మన ఊళ్ళో బిర్యానీ కూడా దొరుకుతుందా?
ఫోన్ కొడితే కాళ్ళకాడికి వస్తుంది.
ఇగో అక్క, బయటికి పోయిన వాళ్ళు ఇప్పుడే రారు గాని మెల్లగా తాగేస్తారు. గా వంట రూమ్ లో రెండు కోడిగుడ్లు ఉన్నాయి, నచ్చిన కూర అనుకో.
అగో మేము వచ్చిందే ఇయ్యాల, నువ్వు మాకు పని చేయాల్సినవే నాకే పని చెప్తున్నావేంది?
ఆ నీకు పని చెప్తానవేందంటే నువ్వేమన్నా మీదికెళ్ళి ఊడిపడ్డావా? నీది ఇల్లు కాదా? పని చేస్తే ఏమైతుంది చేయిపో.
మేము ఈ ఇంటిని దాటిపోయి ఇల్లు కోసము ఒళ్ళు పూనం చేసుకొని పానం బోంగా పైసలు పంపిస్తే నీకేం ఏర్పడుతుంది? మీదికే నాకే పని చెప్తున్నావు.
ఏం పని చేసినావు, ఎక్కడ చేసినావు, ఎన్ని లీటర్ల చెమట కాసినావమ్మా? నీ మొగడు పంక కిందనే పని చేస్తాడు, నువ్వు పంక కిందనే వంటావు. ఏ రంగి చేసినావమ్మా నువ్వు పని?
నీకేం ఏర్పడుతుంది? నువ్వేమన్నా నచ్చి చూస్తున్నావా? ఇంటికాడ కూర్చుండి నీళ్ళ మీద చేపడినట్టు ఆడుతున్నావు, కూసుండి తింటున్నావు మంచిగా.
ఆహా, నేను ఆడతాంటే వ్యవసాయం పని ఎవడు చేస్తాడమ్మా? నీ తాత వచ్చి చేస్తాడా? ఎవడ చేస్తాడు?
ఆ పొలం కాడికి అట్లా పోయి ఇట్లా వచ్చుడో పనాయి. మా అంటే పొద్దుగల పావు గంట పోతారు కావచ్చు. ఇక పొద్దున్నాక బుద్ధి తీరం వండుడే కదా, ఇంకేముంది? ఇక పంట పండించి పైసలు సంపాదిస్తున్నావు అంటాను.
ఆ నీ లెక్క ఫ్యాన్ కింద వంటనే పంట వండుతోంది బోడ మూతిదాన. ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే నువ్వు? పైసలు ఇచ్చినా అని మాట్లాడతాను నీ మోర కగ్గిదాలుగా.
నా మీదకి గన్ని మాట ఇసి పెడతావా సమర్ కాకి ముఖం దానా?
ఏమో మొద్దుదాని ఎట్లా కనబడతానే నీకు? ఆ
నువ్వేమన్నా తెచ్చి పెడుతున్నావే మొద్దుదానా అంటాను.
సరే వచ్చిందాన్ని వచ్చిన సన్నాలు ఉండక ఏమో సమర్ కాకి ముఖం అంటాను. ఆ నువ్వు కనుక పన్ను ఏసీల పంకల కింద ఆగుతలేవా అమ్మా వచ్చి?
నిన్ను అండంగా ఏమన్నా అద్దానా?
ఆ
బాగా మాట్లాడుతున్నావు పంకాకి ఇంకా అప్పటి నుంచి చూస్తానా ఏమో.
ఆ మరి నువ్వేమో ఆడమంటావు ఏసీ రూమ్లల్లా, నేనేమో పొలం కాడికి సచ్చినట్టు పోవాలి ఎండకు, నేనేమో పని చేస్తా అత్త మిమ్మల్ని.
ఎవరు చేయమన్నా?
ఆ
ఎవరి కోసం చేస్తాను? నువ్వే ఎవరి కోసం తీసుకొచ్చి పెడతాను?
నువ్వెవరికి చేసి పెట్టావమ్మా?
నువ్వు
అంటాను నీ మొగరా, నీ మొగ ఎంటకలు నీ ఎంటకలు బట్టి ఇగ్గుతా.
అట్లనా? చూద్దాం తీరా అని చూసుకుందాము.
ఏమనుకుంటారా? ఆ
బాగా మాట్లాడుతాను, రూపాయి బాగా చేస్తాను.
బాగా మాట్లాడుతాను. అబ్బా రూపాయలు మొద్దుగా లెక్క బలి చచ్చి ఎవరి మీద ఎవరు పడుతుంది అర్థమైతలేదా?
ఆ ఏ నువ్వు చక్కగా మాట్లాడు, బలిసి గిలిచావంటే గుంజు కొడతా చెప్తున్నా.
ఆ గుంజు కొట్టడానికి నువ్వు అవ్వనా మొగ?
మరి నువ్వేమది నాకు ఏమన్నా నీ తిండి నీ అమ్మగారు తిండి తింటున్నా ఏమన్నా?
కూర అబ్బా దీని బతుకు చూడు, బువ్వ కూర తినమనే వరకు దీనికి భయమైంది. అండి పెట్టుడు అవు కదా.
ఆ,
నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చినవే? పెడతాను ఎట్లా పెడతానే నీకు?
మరి
నా ఇంటికి వచ్చి నన్ను బెదిరిస్తాను? అమ్మ నాడు ఇంటికి వెళ్ళిపో.
ఎవరు బెదిరించిండు? చిన్న పెద్ద లేకుండా మాట్లాడేది నువ్వు.
నీకేం పడేసి
ఏ ఆగు, ఏ, ఆగు, ఏ, ఆగు, ఆగు.
బాగా ఎత్తది ఈ అబ్బని.
ఏంటిరా మరి నీతోటి?
చూసావా, వీళ్ళిద్దరు మంచి కలిసి ఉంటారని చెప్పారు కదా, చూస్తారు ఎట్లా లొల్లి లొల్లి పప్పు ఉప్పు లెక్కనే ఉన్నారు.
ఎవరో నాకని తెలుసు. ఏంది రిత్కా ఈ లొల్లిని తయారు చేస్తానవే?
గుండుకి బండ చంపుతా పాకురు వాళ్ళ మొగపోడ. అదే సంపాదించింది లొల్లి ముందు కాదు, నేనేది చేస్తా?
ఏయ్, అది ఇది అన్నామనుకో అవుల ముఖం దాని హౌస్లో ముంచి తిత్తే ఏమనుకుంటున్నావో? అది అట వ్యవసాయం చేసి వ్యవహారం చేస్తే మనం పట్నంలో కూర్చుండి పుట్టాలు బుక్తున్నామట.
అబ్బా అదేం తక్కువ మాట్లాడలేదు. ఆ దాని నుంచి పైసలు పంపిస్తేనట మనం వ్యవసాయం చేసుకుంటే ఎంజాయ్ చేస్తానమాట. దాని మాటలు విన్నావు ఎట్లా మాట్లాడతాదో? ఆ చిన్నారిది కాదు తెలుసా?
అవును, ఆ కనబడతలేదా?
ఆ ఎప్పుడు రావాలా, అదే ఎప్పుడు రావాలా, ఎప్పుడు తెప్పి పడుద్దామా అని ఉంటది నీకు.
అవును, అది నిజం మరి. లేదా మరి పర్సంటేజ్ మేము పంపిస్తే సుఖంగా మీరు ఉంటుర్రీడా?
ఆ నువ్వు వీడుండి పని చేయొక్కనాడు నీకు తెలుస్తుంది.
మరి నువ్వు బయట కాదు, మేము పోతాం.
ఆ ఎందుకు బయటకు పోతాం?
మరి మేము ఎందుకు ఉండాలి?
అప్పుడు కలిసిలేమా? కలిసి పని చేసుకోవాలి.
మేము ఎందుకు ఉండాలి? నేనున్నా నీతోని. అవ్వా, ఇసుంటి గయ్యాలు గంపదని ఉంటే నా ఇల్లు
అబ్బో ఈమె చెప్పాలి గయ్యాలు తప్ప ముచ్చట. చూసినావా మొగడా?
తెలుస్తలేదా? వాడకట్టలు అందరు వింటారు ఎట్లుందో నీ వ్యవహారం.
ఆ మొగడు పెళ్ళం ఇద్దరు కలిసి నోరు గులగుల పెడతానని ఇంటికి వచ్చి చదువుతాను ఇవాళ.
ఆ అవ్వా, విన్నావా ఏం మాట్లాడుతున్నావు?
ఆ ఆ ఇంటాడు అవునా ఇంటవా అంటాంది ఆడక్క.
వద్దు వద్దని చెప్పినా మేమన్నా చుట్టపల్లి ఇంటికి పోతున్నామా?
ఆ
మనల్ని అన్నావు మంచిగా పెడుతుంది కదా మనమే.
ఇది పెట్టిందో పెట్టలేదో, ఇది ఆట పోయిందా ఏడుకో పోయి పని చేసి సంపాదించి పెడతా అంటేనట మేము తింటానమాట.
మాట్లాడము ఇప్పుడు.
దీని లేవు
నోరు లేదా? నోరు అత్తలేదా? ఎట్లా మాట్లాడుతున్నావు? చెవి వినబడతలేవా?
దీని ముఖానికి ఏమైనా పని చేసిందా?
ఏ లేకపోతే మొత్తం నువ్వే పడగొడుతున్నావు కానీ.
ఆ లేకపోతే మరి ఏడికొచ్చినావు మరి?
ఏ నువ్వు
ఏ నువ్వు నీతోటేంది? నల్ల ముఖం దాన నువ్వు, మొద్దు దాని నల్ల ముఖం దానివే నువ్వు.
ఏ మొద్దుకు తెరవంటున్నా అమ్మ, గుద్దుతా చెప్తున్నా.
ఆ బర్రె లెక్క తిని ఆ పట్నం కొంటుంది.
నువ్వు పెడుతున్నా నాకు
దీని బల్బు మాటలు ఏం మాట్లాడవేందిరా?
ఏ, ఏ, ఆగు, మీరు ఆగు, మీరు ఆగు, మీరు ఆగు. లే, ఈ లొల్లికి ఆగు.
అవురా ఇంటికి నన్ను తింటావేందిరా?
ఆగు, ఆగు.
దీంతో దేశం పొత్తులు ఉండనే ఉండద్దు. దాని పాలు దానికే ఉండాలి, మన పాలు మనకే ఉండాలి.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
భూమి మొత్తం మంచివాడే ఏమనుకుంటాను అది అప్పుడు తెలుస్తుంది అమ్మకు వ్యవసాయం చేసినంటే ఎట్లుంటదో అన్నది.
అబ్బా, నాకు కూడా కదే కావాలి. పంచురు ఎవరి పాలు వాళ్ళకు.
ఏయ్ గది కాదే, మా అయ్యం బతికుండగానే చెప్పిల్లు, ఏది ఏమైనా కానీ భూమి మాత్రం పంచుకోకని చెప్పిల్లే.
చల్ గవర్నా కుదిరై పంచురి.
అప్పుడు నేను చెప్పేది వినే వద్దే.
నువ్వన్నీ కాదు చెప్పకు, చక్క భూమంచు.
ఇది కలిసి ఉండడానికి రాలేదు, భూమి పంచడానికి వచ్చింది. లేకపోతే ఇదేనా కలిసి ఉండేది?
మా అర్థమవుతుంది. ఏయ్, నువ్వు ఇడాకులు ఇస్తావా భూమి మంచి ఇస్తావా? ఒకటే ఏది కాదు, భూమి మంచి లేకపోతే ఇడుపు కదా మీకు అంతే, ఇంకేం చెప్పకు.
అది కాదే, నేను చెప్పేది వినే,
ఇగో నీకు చెప్పేది కూడా గదే ముచ్చట.
నేను చెప్పేది వినే.
నీ ఎంటికల ముఖానికి ఇంకోటి రాదు, ఉంటే నేనే, లేకపోతే వీడాకులే.
అయిపోయి.
అమ్మా.
అటు పోయి రాగానే ముఖం ఎల్లిగిపోతుంది.
ఏమయ్యా, మనకు విముక్తి దొరికిందా లేదా?
ఆ దొరికిందే. ఇయ్యాటి నుంచి మీ ఇద్దరికి పొలం విషయాల గొడవలు గానే కావు. పొత్తుల వ్యవసాయం చేత్తనే లేం.
ఈ కాంచి ఎవరి సంవత్సరం వాళ్ళదే.
అంటే భూములు మొత్తం మంచిరా?
లేదే, బొత్తిలకు అమ్మినాం.
ఇదొక హఠాత్ పరిణామం.
మా అయ్యవది ఒకటే కోరిక, ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమి పంచొద్దని చెప్పిళ్ళు. అందుకే పంచలేక అమ్మేసినాం. ఇక నుంచి మనకు పండగనే పండగ. అచ్చం అడక తినడం లెక్క బతుకుడే.
మళ్ళీ పంచి.